Hi అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మిని. SODA వేయకుండా, BAKING POWDER వేయకుండా బాగా పొంగే bhature ఎలా చేయాలో చెప్పబోతున్నాను. చూసారా ఎలా పొంగుతున్నాయో? ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపించే bhature ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి మైదాన్ని జల్లించి తీసుకొని దాంట్లో బొంబాయి రవ్వ వేసి బాగా కలపాలి. ఎంతవరకు అంటే మన చేతికి బొంబాయి రవ్వ తగిలేంత వరకు బొంబాయి రవ్వ కొంచెం కొంచెం వేసుకొని చూసుకుంటూ ఉండాలి.
ఇంకా రవ్వ చాలలేదండి, కొంచెం వేసాను, మళ్ళీ చూద్దాం. మళ్ళీ వేసాను. ఇప్పుడు నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. రవ్వ చేతికి ఇలాగా తగులుతూ ఉంది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీంట్లో పంచదార, ఉప్పు, పెరుగు
పెరుగు నార్మల్దేనండి, పుల్లడిది కాదు, eno ప్యాకెట్ వేసి డిస్క్రిప్షన్లో ఇస్తానండి మెజర్మెంట్స్.
నూనె,
అంటే నేను వేసిన మెజర్మెంట్స్ కొన్ని అయితే, రవ్వ అయితే నేను అందాజుగా వేసాను. నేను eno ప్యాకెట్ ఇది వాడాను, లెమన్ ఫ్లేవర్ది, ఇది బాగుంటుంది. వీటికి బాగా కలుపుకొని గోరువెచ్చటి నీరు పోసుకుంటూ ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక గంట నానబెట్టుకుని ఉంచుకోవాలి. చూసారా ఎలా నానిందో, ఎట్లా వచ్చిందో. eno వేయటం వల్ల మీకు, eno వేయటం వల్ల ఎన్ని తిన్నా మీకు తిన్నట్టు అనిపించదండి, చాలా బాగా పొంగుతాయి. ఎన్ని ఎంత కావాలో ఆ సైజు ముద్దలు తీసుకొని మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేపు పల్చగా పూరీలాగా ఒత్తుకొని బాగా కాగిన నూనెలో వేపుకోవాలి. దీనికల్లా నూనె బాగా కాగాలండి. నూనె కాకుండా వేస్తే మీకు పూరీ పొంగదు. నూనె బాగా కాగాక పూరి వేసుకుని వేపుకోవాలి. నూనె బాగా హై ఫ్లేమ్లో పెట్టి పూరి వేపుకోవాలి. ఇలా పైన ఒత్తుకుంటే మీకు పూరి చక్కగా పొంగిద్దండి. పైన అలాగా ప్రెస్ చేస్తూ ఉండాలి లైట్గా. బాగా ప్రెస్ చేస్తే మీకు పూరి పగిలిపోతుంది. లైట్గా ప్రెస్ చేసి పూరి వేపుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగిందో.
మరి దీంట్లోకి చోలే కూర కావాలి కదండి. చోలే కూర కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. ఉల్లిపాయలు రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఉల్లిపాయ లేకుండా చోలే కర్రీ ఎలా చేయాలో కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, ఆ రెసిపీ కూడా చెప్తాను.
ఈ చోలే bhature మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఆవిడ చేసి పెట్టారండి. చాలా చాలా బాగా చేశారు.
చూసారా ఎంత బాగా వచ్చినాయో. మీకు రవ్వ వేసినట్టు కూడా తెలియదండి. ఎన్ని తిన్నా కూడా మీకు హెవీ కూడా అనిపించదు, ఎందుకంటే eno వేయటం వల్ల. ఈ రెసిపీ చెప్పిన అర్చన గారికి చాలా చాలా thanks అండి. ఆవిడ చాలా దూరం నుంచి వచ్చి నా కోసం చోలే bhature రెండు చేసి పెట్టారండి. చాలా బాగా చేస్తారు ఆవిడ, అందుకే ఆవిడతో చేయించాను.
మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఒక్కసారి మీరు చేసి తిన్నారు అంటే ఇంకొకసారి హోటల్కి వెళ్ళి కూడా తినరండి, అంత బాగా ఉంది కర్రీ. చోలే కర్రీ కూడా చాలా బాగుంటుంది.
నా videos కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.